Hello everyone, welcome to Shine India SR tutorial. మనం ఇప్పుడు భారతదేశ గ్రామీణ అభివృద్ధి పథకాలు దీనికి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ 2ని చూద్దాం. గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ వసతులు సమకూర్చడం కోసం 2003వ సంవత్సరంలో ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు పురా. పురా పథకం. పురా అంటే providing urban amenities in rural areas. Next question, పురా నమూనాను రూపొందించింది ఎవరు? జవాబు డాక్టర్ అబ్దుల్ కలాం. డాక్టర్ అబ్దుల్ కలాం గారు పురా నమూనాను రూపొందించారు. నెక్స్ట్, పురా పథకం కింద ఒక్క బ్లాకుకు ఎంత కేటాయించారు? జవాబు 2000 కోట్ల రూపాయలను. నెక్స్ట్, గ్రామీణ అభివృద్ధి ప్రాజెక్టులకు విత్త సహాయాన్ని అందించేందుకు 1984 సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి నిధి పేరు ఏమిటి? జవాబు NFRD అనేటటువంటి నిధి, అంటే National Fund for Rural Development అనేటటువంటి నిధి. నెక్స్ట్, ఇందిరా క్రాంతి పథకంను ఏ ప్రణాళికలో ప్రారంభించారు? జవాబు 10వ ప్రణాళికలో. నెక్స్ట్, ఇందిరా క్రాంతి పథకం కింద నిర్వహించేటటువంటి కార్యక్రమాలు ఏమిటి? జవాబు సూక్ష్మ విత్తం, ఆహార భద్రత, దీపం, బీమా, సామాజిక అభివృద్ధి, గ్రామీణ నిర్మిత కేంద్రాలు మరియు స్వీయ యాజమాన్య సంస్థల నిర్మాణం. ఇవన్నీ కూడా ఇందిరా క్రాంతి పథకం కింద నిర్వహించేటటువంటి కార్యక్రమాలు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీల పారిశుద్ధ్యాన్ని ప్రోత్సహించడానికి 2003వ సంవత్సరం అక్టోబర్లో ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు నిర్మల్ గ్రామ పురస్కార్ అనేటటువంటి పథకం. నిర్మల్ గ్రామ పురస్కార్. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థికంగా బలహీన వర్గాల వారికి 1 మిలియన్ ఇల్లు నిర్మించడం కోసం 2009 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పథకం ఏమిటి? జవాబు ఇన్ పార్ట్నర్షిప్ అంటే AHIP అనేటటువంటి పథకం. నెక్స్ట్, తీర్థయాత్రా స్థలాల వద్ద అవస్థాపన సౌకర్యాలు కల్పించి తీర్థయాత్రల ప్రాధాన్యతను పెంచి ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రాలుగా వాటిని అభివృద్ధి పరచడానికి ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు ప్రసాద్. ప్రసాద్ పథకం అంటే pilgrim rejuvenation and spiritual augmentation drive అనేటటువంటి పథకం. దీన్ని ప్రసాద్ పథకం అని అంటారు.
నెక్స్ట్, 7 రకాల వ్యాధులు సోకకుండా పిల్లలకు టీకాలు వేయించడానికి మరియు వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించేందుకు కేంద్రం ఏప్రిల్ 7వ తేదీ 2015వ సంవత్సరాన ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు మిషన్ రెయిన్బో. మిషన్ రెయిన్బో అనేటటువంటి పథకం. నెక్స్ట్, గ్రామీణ మహిళ మరియు శిశు అభివృద్ధి పథకం అంటే development women and children rural areas, దీనిని DWACRA అనేటటువంటి ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించడం జరిగింది? జవాబు 1982 సంవత్సరం సెప్టెంబర్ నెలలో. నెక్స్ట్, గ్రామీణ మహిళల్లో పొదుపు ప్రవృత్తిని పెంచి వారికి ఆర్థిక భద్రతను కల్పించడం కోసం 1993 సంవత్సరంలో అక్టోబర్ 2వ తేదీన ప్రారంభమైనటువంటి పథకం ఏమిటి? జవాబు మహిళా సమృద్ధి యోజన. మహిళా సమృద్ధి యోజన అనేటటువంటి పథకం. దీనిని MSY అని కూడా అంటారు. MSY పథకం అని అంటారు. నెక్స్ట్, ఇందిరమ్మ పథకం ఎప్పుడు ప్రారంభమైంది? జవాబు ఇది 2006 ఏప్రిల్ 1వ తేదీన ప్రారంభమైంది. నెక్స్ట్, గర్భిణులు మరియు పాలిచ్చే తల్లులకు ఆరోగ్య మరియు పోషకాహార వృద్ధికి నగదు బదిలీ ద్వారా అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం 2010 సంవత్సరంలో ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు ఇందిరా మాతృత్వ సహయోగ్ యోజన అంటే IGMSY అనేటటువంటి పథకం. నెక్స్ట్, 14 నుంచి 18 సంవత్సరాల వయసు గల కౌమార దశ బాలికలకు మంచి పోషకాహారాన్ని అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం 2010 సంవత్సరం నవంబర్ 19వ తేదీన ప్రారంభమైనటువంటి పథకం ఏమిటి? జవాబు రాజీవ్ గాంధీ కౌమార దశ బాలికల సాధికారత పథకం. నెక్స్ట్, 2010 సంవత్సరంలో మహిళా శిశు సంక్షేమ శాఖ చేపట్టినటువంటి మహిళా సాధికారత జాతీయ మిషన్ అంటే NMEWకి ఏమని నామకరణం చేశారు? జవాబు మిషన్ పూర్ణ శక్తి. మిషన్ పూర్ణ శక్తి అని నామకరణం చేయడం జరిగింది. నెక్స్ట్, అహింస మెసెంజర్ పథకం ఎప్పుడు ప్రారంభమైంది? జవాబు 2013 సంవత్సరం 2013 సంవత్సరం ఆగస్టు 31వ తేదీన. నెక్స్ట్, భారతీయ మహిళా బ్యాంకు అంటే BMB ఎప్పుడు ప్రారంభమైంది? జవాబు 2013 సంవత్సరం నవంబర్ 19వ తేదీన. నెక్స్ట్, జాతీయ మహిళా బ్యాంకు మొట్టమొదటి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఎవరు?
జవాబు ఉషా అనంత సుబ్రహ్మణ్యన్. నెక్స్ట్, బాలికలు స్కూల్లో పేరు నమోదు చేసుకొని చదువు కొనసాగించేలా ప్రోత్సహించడం మరియు కనీసం ఇంటర్ వరకు చదివేలా చేయడం కోసం 2005వ సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు బాలికా శిశు సంరక్షణ పథకం. బాలికా శిశు సంరక్షణ పథకం. నెక్స్ట్, అభివృద్ధి అంతరాలను తగ్గించడానికి ప్రారంభించినటువంటి స్కీమ్ ఏమిటి? జవాబు ఉన్నతి. ఉన్నతి అనేటటువంటి స్కీమ్. నెక్స్ట్, గ్రామీణ ఆరోగ్య స్థాయి తక్కువగా ఉన్నటువంటి 18 రాష్ట్రాలలో ప్రజలకు సమర్థవంతమైనటువంటి ప్రాథమిక ఆరోగ్యాన్ని కల్పించడం కోసం 2005 సంవత్సరం ఏప్రిల్ 25వ తేదీన ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు జాతీయ గ్రామీణ ఆరోగ్య కార్యక్రమం అంటే నేషనల్ రూరల్ హెల్త్ మిషన్. దీనినే NRHM అని అంటారు. నెక్స్ట్, పేద కుటుంబాలకు చెందినటువంటి గర్భిణులకు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు మరియు ఉచిత రవాణా సౌకర్యాలు కల్పించడం కోసం ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు జననీ సురక్ష యోజన అనేటటువంటి పథకం. నెక్స్ట్, జననీ సురక్ష యోజన పథకం కింద ఆడ శిశువు జన్మిస్తే ఆమె పేరు మీదుగా ఎంత డబ్బును బ్యాంకులో డిపాజిట్ చేస్తారు? జవాబు 5,000 రూపాయలను. నెక్స్ట్, దేశంలో వివిధ ప్రాంతాల్లో గల ఆరోగ్య అసమతౌల్యతను తగ్గించేందుకు ఉద్దేశించినటువంటి పథకం ఏమిటి? జవాబు ప్రధానమంత్రి స్వాస్థ్య సంరక్ష యోజన. ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన. ఈ పథకం ద్వారా దేశంలో వివిధ ప్రాంతాల్లో గల ఆరోగ్య అసమతౌల్యతను తగ్గించేందుకు ఉద్దేశించినటువంటి పథకం. మళ్ళీ చెప్తున్నాను, ఆ పథకం ప్రధానమంత్రి స్వాస్థ్య సురక్ష యోజన అనేటటువంటి పథకం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఎప్పుడు ప్రారంభమైంది? జవాబు 2015 సంవత్సరం మే నెల 9వ తేదీన. నెక్స్ట్, ప్రతి సంవత్సరం అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా అక్టోబర్ 1వ తేదీన 13 కేటగిరీల్లో విశిష్ట సేవలు అందించినటువంటి వారికి ఏ పురస్కారాన్ని ఇస్తారు? జవాబు వయోశ్రేష్ఠ సమ్మన్ అనేటటువంటి పురస్కారాన్ని.
నెక్స్ట్, దీన్ దయాళ్ వికలాంగుల పునరావాస పథకం ఎప్పుడు ప్రారంభమైంది? దీన్ దయాళ్ వికలాంగుల పునరావాస పథకం ఇది 1999 సంవత్సరంలో ప్రారంభమైంది. నెక్స్ట్, ఎంఫిల్, పిహెచ్డి లాంటి ఉన్నత చదువులు చదివే వారి కోసం ఫెలోషిప్లు ఇస్తున్నటువంటి పథకం ఏమిటి? జవాబు రాజీవ్ గాంధీ ఫెలోషిప్ పథకం. నెక్స్ట్, గిరిజన ఉత్పత్తులను పెంచడం మరియు వాటిని దళారుల నుండి కాపాడటంలో సహాయపడేటటువంటి దేశంలోనే అతిపెద్ద సహకార సంస్థ ఏమిటి? జవాబు Tribal Cooperative Marketing Development Federation of India అనేటటువంటి సంస్థ. నెక్స్ట్, గిరిజన విద్యార్థులకు సిబిఎస్ఈ సిలబస్తో 2006వ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పాఠశాలలు ఏమిటి? జవాబు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్. ఈ స్కూల్స్ గిరిజన విద్యార్థులకు సిబిఎస్ఈ సిలబస్తో 2006వ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పాఠశాలలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక మరియు ఉన్నత స్థాయిలో గురుకుల పాఠశాలలను బాలికల కోసం 2004వ సంవత్సరంలో జూలైలో ప్రారంభించినటువంటి పాఠశాలలు ఏమిటి? జవాబు కస్తూరిబా పాఠశాలలు. నెక్స్ట్, రోష్ని పథకాన్ని ఎవరు ప్రారంభించారు? జవాబు కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ప్రారంభించడం జరిగింది. రోష్ని పథకాన్ని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ప్రారంభించింది. నెక్స్ట్, ఇంజనీరింగ్, సాంకేతిక విద్య మరియు సైన్స్ రంగాల్లో విదేశాల్లో పరిశోధన కొనసాగించడానికై గిరిజన విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందించేటటువంటి పథకం ఏమిటి? జవాబు National Overseas Scholarship Scheme for Higher Studies Abroad అనేటటువంటి పథకం. నెక్స్ట్, పారిశుద్ధ్య కార్మికులను విముక్తి చేసి మరియు ప్రత్యామ్నాయ సదుపాయాలను ఏర్పాటు చేయడం కోసం 1997 సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పథకం ఏమిటి? జవాబు జాతీయ సఫాయి కర్మచారి కమిషన్. జాతీయ సఫాయి కర్మచారి కమిషన్ అనేటటువంటి పథకం. నెక్స్ట్, అన్నపూర్ణ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ప్రారంభించింది? జవాబు 2000 సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన. నెక్స్ట్, పేదల్లో నిరుపేదలను గుర్తించి అధిక సబ్సిడీపై ఆహార ధాన్యాలను అందించడానికి 2000 సంవత్సరం డిసెంబర్లో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఏమిటి?
జవాబు అంత్యోదయ అన్న యోజన అనేటటువంటి పథకం. దీనిని AAY పథకం అని కూడా అంటారు. నెక్స్ట్, రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన అంటే RSBY పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? జవాబు 2007 సంవత్సరం అక్టోబర్ 1వ తేదీన. నెక్స్ట్, పట్టణ గ్రామీణ ప్రాంతాల్లోని 18 నుంచి 60 సంవత్సరాల మధ్య వయసున్నటువంటి వారికి బీమా సౌకర్యం కల్పించడం కోసం 2000 సంవత్సరం ఆగస్టు 10వ తేదీన ప్రారంభమైనటువంటి పథకం ఏమిటి? జవాబు జనశ్రీ బీమా యోజన అనేటటువంటి పథకం. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో భూమి లేని పేద కుటుంబాల యజమానులకు బీమా కల్పించడం కోసం 2007వ సంవత్సరం అక్టోబర్ 2వ తేదీన ప్రారంభమైనటువంటి పథకం ఏమిటి? జవాబు ఆమ్ ఆద్మీ బీమా యోజన పథకం. ఆమ్ ఆద్మీ బీమా యోజన పథకం. నెక్స్ట్, వరండాలో రెండు పక్కల గదులు మరియు బాలురు బాలికలకు మౌలిక సదుపాయాలు మరియు తాగునీటి సదుపాయం మొదలైనవి ఏర్పాటు చేయడం కోసం 1987 సంవత్సరం 1988 సంవత్సరంలో ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు operation black board. Operation black board అనేటటువంటి పథకం. నెక్స్ట్, భారత రాజ్యాంగ సవరణ 86 ప్రకారం 6 నుంచి 14 సంవత్సరాల లోపు వయసున్నటువంటి పిల్లలకు ఉచిత మరియు తప్పనిసరి విద్యను అందించడం కోసం 2001 సంవత్సరం 2002వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు సర్వశిక్ష అభియాన్ పథకం. సర్వశిక్ష అభియాన్. నెక్స్ట్, సర్వశిక్ష అభియాన్ పథకంలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల వాటా నిష్పత్తి ఎంత? జవాబు 85:15. నెక్స్ట్, డ్రాపౌట్ రేటును తగ్గించి నమోదు రేటులను 9 నుంచి 9 మరియు 10వ తరగతుల్లో 75% పెంచడానికి 2009 సంవత్సరం మార్చిలో ప్రారంభించినటువంటి పథకం ఏమిటి? జవాబు రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్ అనేటటువంటి పథకం. రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్ అనేటటువంటి ఈ పథకం డ్రాపౌట్ రేటును తగ్గించి నమోదు రేటులను 9, 10 తరగతుల్లో 75% పెంచడానికి 2009 మార్చిలో ప్రారంభించినటువంటి పథకం ఇది. నెక్స్ట్, 2009 సంవత్సరం సెప్టెంబర్ 8వ తేదీన ప్రారంభమైనటువంటి సాక్షర భారత్ను గతంలో ఏమని పిలిచేవారు? జవాబు నేషనల్ లిటరసీ మిషన్. సాక్షర భారత్ను గతంలో నేషనల్ లిటరసీ మిషన్ అని పిలిచేవారు.
నెక్స్ట్, ఉన్నత స్థాయి విద్యను అభివృద్ధి పరచడానికి 2013 సంవత్సరంలో ప్రారంభించినటువంటి రాష్ట్రీయ ఉచ్చతర్ శిక్షా అభియాన్ అనేటటువంటి పథకానికి అయ్యేటటువంటి ఖర్చులో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నిష్పత్తి ఎంత? జవాబు 65:35 నిష్పత్తి. నెక్స్ట్, పట్టణ నిరుద్యోగిత మరియు అల్ప నిరుద్యోగితలను నిర్మూలించి ఉద్యోగిత ద్వారా పేదరికాన్ని నిర్మూలించడం కోసం 1989 అక్టోబర్ నెలలో ప్రారంభమైనటువంటి పథకం ఏమిటి? జవాబు నెహ్రూ రోజ్గార్ యోజన అనేటటువంటి పథకం. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.